మరి చాలామంది ట్రోల్ చేస్తున్నారు కదా, brs bjp ఇద్దరు విలీనమవుతారో లేకపోతే విమోచనం అవుతుందో లేకపోతే పొత్తు ఉంటుందో ఏదో అన్నారు. ఆ పొత్తులో భాగం ఏమైనా కుదిరిందా, విలీనంలో భాగం ఏదన్నా అండర్స్టాండింగ్ కుదిరింటే బీజేపీకి వీళ్ళ మధ్యలో ఏదైనా బెయిల్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు. మరి
బీజేపీతో బీఆర్ఎస్ కలిస్తే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా బీజేపీతోనే ఉన్నారు. తెలంగాణలో టీడీపీని బలోపేతం చేయడమే ఆయన లక్ష్యం అని నిన్న ప్రకటించారు. ఇంతకుముందు కూడా వచ్చారు, ప్రకటించారు. తెలంగాణలో టీడీపీ బలపడితే, ఇంతకుముందు రేవంత్ రెడ్డి కూడా అన్నట్టు తెలంగాణలో టీడీపీ పోటీ చేయకుండా కాంగ్రెస్కి సహకరించింది అనేది అది వాస్తవమే, అందరికీ తెలిసిన.
అఫ్కోర్స్ వన్ టూ పర్సెంట్ ఏమన్నా తేడా ఉంటుండొచ్చు, మాకు సహకరించి ఉండొచ్చు, అంటే ప్లస్ అయి ఉండొచ్చు. ఇప్పుడు కూడా వాళ్ళు బలోపేతం చేసినా కూడా ఆ రెండు మూడు శాతం ఓటు బ్యాంక్ ఉంటుండొచ్చు. ఇంకోటి, అక్కడ గెలిచినామని ఇక్కడ వాళ్ళదేం నేషనల్ పార్టీ కాదు, అందులో బీజేపీతో పొత్తుంది. బీజేపీని ఇక్కడ తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఒకటి వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఉన్న ఉన్న అదేమంటారు చూడండి, మందు వేస్తే ఉన్నది కూడా పోయింది అన్నట్టు ఏదన్నా ఉన్నది కూడా పోతే కష్టమేమో అని నేను అనుకుంటున్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు వివేకంగా ఆలోచిస్తే వాళ్ళతో నేనైతే ఒకటి అనుకుంటున్నా, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా స్టేబుల్గా నిలబడే వ్యక్తి కాదు. ఎక్కడ అవకాశం వస్తే, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ యూటిలైజ్ చేసుకునేటటువంటి రాజకీయ రాజకీయ బాగా నా రాజకీయాల్లో చక్రం తిప్పగల వ్యక్తి, రాజకీయం తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి, ఎప్పుడు ఏ పంచన ఉంటాడో తెలియనటువంటి వ్యక్తి కాబట్టి రేపటి వరకు కూడా BJP, BR BRS, TDP, Janasena ఇవన్నీ కలిసిపోయినా కూడా మళ్ళా వాళ్ళ కొంతకాలం అయిన తర్వాత ఎవరు ఏ పా ఏ పార్టీ విడిపోతుందో కూడా తెలియదు. అప్పుడు ఇంకో ఐదేళ్ల తర్వాత బిఆర్ బీజేపీలో నుంచి ఈ రెండు పార్టీలు ఉంటాయా పోతాయా, తెలంగాణలో బీ బీజే టీడీపీతో పొత్తు కాకుండా బీఆర్ బీఆర్ఎస్తో పొత్తు పోయి టీడీపీ నుంచి పక్కకు జరిగిపోయి ఏమన్నా జరగవచ్చు, ఇట్లాంటివన్నీ జరగవచ్చు. ఇది నా బయట తీసి పెట్టుకోండి మీరు, అప్పటికి అవకాశం అవసరం కూడా రావచ్చు, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఒక అరలో ఒకటే కత్తి ఇముడుతుంది. చంద్రబాబు నాయుడు, జనసేన, bjp ఈ మూడు ఒక అరలో ఉండవు ఎక్కువ రోజులు అనేది మాత్రం నాకున్నటువంటి విశ్వాసం.